అందరికీ నమస్కారం అండి. వివస్వత సప్తమి సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. సప్తమి తిథికి అధిదేవత సూర్యభగవానుడు. ఈరోజు సూర్యుడు రథాకారంలో కనిపిస్తాడని శాస్త్రవచనం. 7 సంఖ్యకు సూర్యుడికి విశేషమైన సంబంధం ఉంది. సూర్య భగవానుని జన్మతిథి సప్తమి. రథానికి ఉండే గుర్రాల సంఖ్య 7. కిరణాల్లోని కాంతి 7 రంగుల కలయిక. తన ప్రకాశంతో ఎవరినైనా పూర్తిగా కప్పి తన శక్తిని ప్రసరించగలిగే వాడే వివస్వరుడు అని అంటారు. శక్తిని ప్రసరించగలిగేవాడు కనుక సూర్యుడికి వివస్వతుడని పేరు కూడా ఉంది. ఆషాఢ మాసం శుక్లపక్షం సప్తమిని వివస్వత సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున పగటి సమయంతో రాత్రి సమయం గడియ విగడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయని చెబుతారు. వివస్వత మను సమయంలో శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం ఎత్తాడని, ఒకప్పుడు సత్యవ్రతుడని దయగల రాజు ఉండేవారు. ఓ రోజు ఆయన నది ఒడ్డున తర్పణాలు వదులుతుండగా అకస్మాత్తుగా ఒక చేప చేతిలోకి వచ్చింది. ఆ చేపను నదిలో వదిలేసేందుకు ప్రయత్నించగా, వదిలేయద్దు రాజా అని కోరిందా చేప.